శుభమస్తు, ఈశ్వరానుగ్రహ. ఈ యొక్క వీడియో ప్రధానంగా మీ ఇళ్ళల్లో ఉండేటువంటి మీ పిల్లల కోసం, కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి వా కాని వాళ్ళ కోసంగా. ఎందుకంటే వాళ్ళు బీటెక్లు, ఎంటెక్లు, ఇంకా ఎన్నెన్నో టెక్కులు చదువుకొనేసి చాలామందిని గమనిస్తున్నా జిఎస్టీ సంపాదించుకుంటున్నారు. జిఎస్టీ అంటే జి అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఎస్ అంటే షుగర్, టీ అంటే థైరాయిడ్. ఎందుకంటే పాపం వాళ్ళు అహోరాత్రాలు సరైన తిండి లేక, విశ్రాంతి లేక, నిద్ర లేక, స్వేచ్ఛ స్వాతంత్రం లేక ఆ పెట్టెలు పెట్టుకొనేసి, ఒక మొబైల్ ఫోన్ పెట్టుకొని, చెవిలో డాక్టర్ లాగా ఇయర్ ఫోన్లు పెట్టుకునేసి ఇరవై నాలుగు గంటలు పాపం వాళ్ళు సేవ చేస్తుంటారు ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఎందుకంటే డబ్బు సంపాదిస్తుంటారు లక్షల లక్షలు, కానీ సరిగా తిండి ఉండదు, నిద్ర ఉండదు, సుఖశాంతులు ఉండదు, మనశ్శాంతి ఉండదు. వాళ్ళ కోసంగా ప్రత్యేకించి నేను చెబుతున్నా, జీవితంలో మనశ్శాంతికి మించినటువంటి సుఖ సంతోషాలు లేదు. కాబట్టి మీరు ఎన్ని పనులు చేస్తున్నా, ఎంత సంపాదించినా మనసుకు ప్రశాంతత కలిగించే విధంగానే మీరు రెడీ చేసుకోవాలి మీ స్థూల శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని. అందువల్ల కనీసం ఒక రోజులో ఒక గంట సేపన్నా ఈ యొక్క శరీరానికి, స్థూలంగా కనపడే శరీరానికి శ్రమ పెట్టండి, శారీరక శ్రమ. ఎందుకంటే చాలామంది ఆ సీట్లల్లో కూర్చొని, ఏసీలలో కూర్చొనేసి స్థూలంగా అడ్డదిడ్డంగా పెరిగిపోతున్నారు. పాపం పొట్ట పెరిగిపోతుంది, వెనక పెరిగిపోతుంది, అన్నీ పెరిగిపోతుంది. కొంతమంది ఏంటంటే సన్నగా తయారైపోతున్నారు. ఎందుకంటే లోపాలు, శారీరక లోపాలు, వాళ్ళు చేసేటువంటి సాఫ్ట్వేర్లకు ఉండేటువంటి కొన్ని కొన్ని రకాల నెగిటివ్ ఎనర్జీ వాళ్ళలో పాస్ అవుతుంది ఈ కీబోర్డ్లో ఉండే దానివల్ల కూడా. దానివల్ల కూడా ఏ పని సరిగ్గా సక్రమంగా వాళ్ళు చేసుకోలేరు. అందువల్ల శరీరానికి కనీసం ఒక గంటన శ్రమ పెట్టండి. అలాగనే మానసికంగా మెంటల్ టార్చర్స్ ఉంటాయన్నమాట వాళ్ళకి ఈ వర్క్లో. ఏ పని ఏ ఎట్లా చేయాలా, ఏం చేయాలా పాపం అర్థం కాకుండా టెన్షన్లు, అనేక రకాల జంజనాలు పడుతుంటారు. దానికి మానసికంగా ఒకటే మందు, దానికి ట్రీట్మెంట్, అది భగవత్ చింతన, భగవన్ నామస్మరణ, భగవద్ ధ్యానము, భగవద్ జపము, ఏదో ఒకటి పట్టుకొని కనీసం మీ వయస్సు ఎంతనో ఒక ఇరవై ఐదో ముప్పయో ఉంటుంది కదా, అన్ని నిమిషాలు ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేసుకోవడము, నామస్మరణ చేసుకున్నారంటే మీ యొక్క సెల్ ఫోన్లో లాగా మీ సిమ్ములు, మీ బ్యాటరీలు ఆటోమేటిక్గా గిగాబైట్స్లో ఛార్జింగ్ అయిపోతుంది. కాబట్టి ప్రతి నిత్యము కూడా మీరు చేసుకునేటువంటి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ క్షణం ఎప్పుడు ఏ సమయంలో ఏ రోగం వస్తుందో, ఏ జంజాటం వస్తుందో మనం చెప్పలేం. ఎందుకంటే ఏ క్షణం పేలిపోతామో కూడా తెలియదు. చాలామందిని చూస్తున్నాం ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులను కూడా హడావడి పనుల్లో, ఒత్తిడుల్లో సరిగా డ్రైవింగ్ చేయలేరు, సరిగా పనులు చేసుకోలేరు. ఏదేదో ఆలోచనలతో కూడా వాళ్ళ జీవితాలు కొంచెం వ్యర్థం చేసుకునే వాళ్ళు, సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట ఈ వర్క్ హ్యాంపర్ల వల్ల. కాబట్టి జాగ్రత్తగా మీ జీవితం సరిదిద్దుకోండి. శుభం భూయాత్.